America tech దిగ్గజం జెఫ్ బెజోస్ ఆయన ప్రేయసి లారెన్ శాంచెస్తో జరగబోయే వివాహం గురించే ప్రపంచం ఇప్పుడు ఎదురుచూస్తోంది. ఇటలీ నగరం వెనిస్లో జూన్ 24వ తేదీ నుంచి 26వ తేదీల మధ్య 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ వివాహ వేడుక జరగనుంది. Leonardo DiCaprio, Kim Kardashian, Beyonce, Mick Jagger లాంటి ప్రముఖులు ఈ వివాహానికి అతిథులుగా హాజరు కాబోతున్నారు. ఇందుకోసం భారీగానే ఖర్చు పెట్టనున్నారట. వెనిస్లోని చారిత్రక భవనాలు, ప్యాలెస్లను వివాహ వేదిక కోసం అద్దెకు తీసుకుంది ఈ జంట. ఒక ఫ్లవర్ డెకరేషన్ కోసం 8 కోట్ల రూపాయల దాకా ఖర్చు చేస్తున్నారు. కేటరింగ్ కోసం 10 కోట్ల రూపాయల దాకా కేటాయించారు. కేవలం లారెన్ శాంచెస్ ధరించే దుస్తులు, ఆభరణాల కోసం 12 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నారు. ఇవే కాకుండా అతిథులకు వసతి, రవాణా, విలాసవంతమైన హోటళ్లు, వాటర్ ట్యాక్సీలు, ప్రైవేట్ బోట్ల ఖర్చు కోసం మిలియన్లు కుమ్మరించబోతున్నారు. ఈ వివాహ వేడుకకు 125 కోట్ల నుంచి 166 కోట్ల రూపాయల మధ్య ఖర్చు చేస్తున్నట్లు ఒక అంచనా. అయితే ఈ హై ప్రొఫైల్ వెడ్డింగ్ వివాదానికి కూడా దారితీసింది. కొంతమంది ఈ వేడుకను వెనిస్కు గౌరవంగా భావిస్తున్నారు. నగరానికి పర్యాటక ఆదాయం తీసుకొస్తుందని ఆశిస్తున్నారు. అయితే వెనిస్ను ప్రైవేట్ పార్టీగా బెజోస్ భావిస్తున్నారా అంటూ మరికొందరు మండిపడుతున్నారు. నో స్పేస్ ఫర్ బెజోస్ అనే నినాదంతో నిరసనలతో హోరెత్తిస్తున్నారు. రియాల్టో వంతెనపై భారీ బ్యానర్లు కట్టారు. ఈ వేడుక వల్ల నగరంలో రద్దీ నెలకొంటుందని, స్థానికులకు అసౌకర్యం కలిగిస్తుందని, పర్యావరణంపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జెఫ్ బెజోస్ 1994లో సెకండ్ హ్యాండ్ పుస్తకాలు అమ్మే ఆన్లైన్ స్టోర్గా అమెజాన్ను ప్రారంభించారు. అది ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ఈ కామర్స్ సంస్థగా మారింది. ఆపై 2000 సంవత్సరంలో బ్లూ ఆరిజిన్ అంతరిక్ష సంస్థను స్థాపించారు. 2013లో వాషింగ్టన్ పోస్ట్ వార్తాపత్రికను కొనుగోలు చేశారు. 2017 నుంచి 2021 వరకు ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా ఫోర్బ్స్ జాబితాలో మొదటి స్థానంలో నిలిచారు.